హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ఈ పౌర్ణమికి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మరి నిన్నే కదా పౌర్ణమి అయిపోయింది. తను ఎమోషన్స్గా ఫీల్ అవుతున్నాడా, లేదనుకుంటే మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారా, మీరు అనుకుంటున్నారా, మీ పర్సన్ అనుకుంటున్నారా, హార్ట్ఫుల్గా మీతో కమ్యూనికేషన్ చేయడానికి తను సిద్ధంగా ఉన్నారా, తన ఎమోషన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? మీ పర్సన్తో మీకు no contact, less contact, minimum contact, ఓకేనా? ఆ పర్సన్ గురించి మీకేం తెలియట్లేదు, తను ఎలా ఫీల్ అవుతున్నారో కూడా తెలియట్లేదు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారో మీ పర్సన్ కూడా తెలియట్లేదు. ఇన్ కేస్ దానికోసం మనం వీడియో చేద్దాం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, ఓకేనా? Get ready. Long డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ ఈ పౌర్ణమికి, నిన్న పౌర్ణమి అయిపోయింది కదా, ఎవరు నిన్న అడిగారు, ఇద్దరు ముగ్గురు అడిగారు పౌర్ణమి వీడియో చేయండి మేడం అని. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి చెక్ చేద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీ ఎమోషన్స్, మీ పార్ట్నర్ ఎమోషన్స్, ఇద్దరు ఒకరి నుంచి ఒకరికి, ఓకే. మీ ఎమోషన్స్, మీ పార్ట్నర్, నైస్, ఇద్దరు పాజిటివ్గా వచ్చాయి. Thank you universe, gratitude, gratitude, gratitude. Judgement కోరుకుంటున్నారు. అబ్సెషన్గా చాలా చాలా ఇద్దరు ఇంటిమసీ ఆలోచనలు, ఒకరి కోసం ఒకరు పరితపిస్తున్నారు. మీ పైన మీ పర్సన్కి ఇంటిమసీ ఆలోచనలు, మీకు మీ పర్సన్ పైన ఇంటిమసీ ఆలోచనలు. ఈ దూరానికి కారణం మీరు గత జన్మ చేసుకున్న సుకృతం అనుకుంటున్నారు. ఏది ఏమైనా సరే సరెండర్ అయిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీ రిలేషన్లో క్యాస్ట్, కలరు, రిలీజన్ చాలా తేడాలు ఉన్నాయి, ఓకేనా? మీ పర్సన్ దగ్గరికి మీరు వెళ్ళాలనుకుంటున్నారు. వీటి వల్లే, ఈ కారణాల వల్లే చాలా సొసైటీకి చాలా అంటే చాలా విరుద్ధంగా మీ రిలేషన్ ఉంది కాబట్టి దీనివల్లే మీ ఇద్దరు ఒకరికొకరు దూరంగా ఉంటున్నారు. ఇమ్మీడియట్లో మీ పర్సన్ దగ్గరికి మీరు జర్నీ చేసుకుని వెళ్ళాలనుకుంటున్నారు. మీ పర్సన్తో కమ్యూనికేషన్ కోరుకుంటున్నారు. మీ పర్సన్తో ఇంటిమసీ ఆలోచనలు కూడా కోరుకుంటున్నారు. మీ ఎనర్జీ, మీ పర్సన్ మీతో, మీరు తన జీవితంలోనే ఉండాలి, తన విష్, తన కోరిక మీ పర్సన్కి, ఓకేనా? ఇలా ఉన్నాయి. ఇద్దరు ఒకరి కోసం ఒకరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఇద్దరు ఒకరి కోసం ఒకరు, మీరు ఏది ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు, ఓకేనా? న్యూట్రల్గా ఉన్నాయి మీ ఇద్దరు ఆలోచనలు. టెలిపతి ద్వారా ఒకరి కోసం ఒకరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. పదే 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 మీరు తలుచుకుంటున్నారు, పదే పదే మీ పర్సన్ తలుచుకుంటున్నారు.
శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న వ్యూవర్స్ ఒక పర్సన్, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్, వీళ్ళ ఫీలింగ్స్ ఒకరిపైన ఒకరికి ఎలా ఉన్నాయి చెప్పండి. ఇంకో డెక్ నుంచి కూడా తీస్తా. మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్, మీ ఆలోచనలు మీ పర్సన్ పైన ఎలా ఉన్నాయి, మరి మీ పర్సన్కి మీ పైన ఎలా ఉన్నాయి? The Tower, Three of Cups, so ఇది పక్కన పెడదాం, ఇంకో వేరే డెక్ నుంచి తీస్తాను నేను. సడన్గా మీ లోపల చేంజెస్ వస్తున్నాయి, టవర్ మూమెంట్ వచ్చేసేసింది, ఇక మీ వల్ల అవ్వట్లేదు, మీ పర్సన్తో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, మీ వల్ల కావట్లేదు. ఇక్కడ 3 అనే నెంబర్ కనపడుతుంది. మీరు మీ పర్సన్కి థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ మీకు థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనపడుతుంది ఇక్కడ. ఓకేనా? ఎనీవే ఏదైనా సరే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీ ఫ్రెండ్స్తో మీరు అన్ఎక్స్పెక్టెడ్గా మీ ఫ్రెండ్స్ని మీట్ అవ్వటం, మీ ఫ్రెండ్స్తో మీ పర్సన్ గురించి తెలుసుకునటం, మీ పర్సన్ గురించి పదే పదే ఆలోచించుకునటం, మీ పర్సన్ వస్తే మీరు కమ్యూనికేషన్ చేస్తే ఒక హ్యాపీనెస్గా ఒక చిన్న పార్టీ చేసుకోవాలనుకుంటున్నారు, మీ రిలేషన్లో గ్రోత్ కావాలని పదే పదే మీకు చాలా కోరిక ఉంది, మీకు వీలు మీకు ఫేవర్గా టర్న్ అవ్వబోతుంది, మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది ఇప్పుడు నాకు గుడ్ టైం స్టార్ట్ అయింది, మా పర్సన్ మాతో కమ్యూనికేషన్ ఖచ్చితంగా చేస్తారు, మా రిలేషన్లో గ్రోత్ ఉంటుంది అని చెప్పేసానని మీరు గట్టిగా బిలీవ్ చేస్తున్నారు. జీరో నుంచి మీ ఇద్దరు జీరో నుంచి మళ్ళీ మీరు రిలేషన్ స్టార్ట్ చేస్తారని మీ ఇంట్యూషన్ గట్టిగా చెప్తుంది. ఓకేనా? మీరు ఫైనాన్షియల్ గ్రోత్ చాలా ఉంది వీడియో చూస్తున్న వాళ్ళకి, మీ ఇద్దరి మధ్య రిలేషన్ గ్రోత్ చాలా అవ్వబోతుంది. అది మీకు మీ ఇంట్యూషన్ మీకు ముందే చెప్పేసేస్తుంది. మీ రిలేషన్లో గ్రోత్ చాలా పాజిటివ్గా కనపడుతుంది, చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, ఆ టైం వచ్చిందని మీరు నమ్ముతున్నారు. ఓకేనా? మీ పర్సన్ వస్తే సెలబ్రేషన్ చేసుకోవాలని, మీ పర్సన్ చాలా మెటీరియల్గా చాలా గ్రోత్ ఉన్న పర్సన్. ఓకేనా? మనీ మైండెడ్ పర్సన్, మనీ కోసం తప్ప ఎమోషన్ లేదని చెప్పేస్తారని మీరు అనుకుంటున్నారు. ఓకే, మీరు కూడా ఫైనాన్షియల్గా చాలా గ్రోత్ చూస్తున్నారు, వర్క్లో చాలా బిజీగా ఉన్నారు, మీ పర్సన్ చాలా బిజీగా ఉన్నారు. ఎనీవే ఏది ఏమైనా సరే చాలా ఫిజికల్గా అవేకనింగ్ అవుతున్నారు. థర్డ్ పార్టీ మీరే అయి ఉండొచ్చు మీ పర్సన్కి, ఓకేనా? మీ పర్సన్ మీకు థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. గ్రోత్ అనేది చాలా స్పీడ్గా చూడబోతున్నారు. ఇక్కడ ఇలా చూడండి మా the lovers వచ్చేసేసింది. ఖచ్చితంగా మీ రిలేషన్లో పాజిటివ్ గ్రోత్ అనేది మీరు చూడబోతున్నారు. మీ ఇంట్యూషన్ పవర్ మీకు చెప్తుంది. ఆల్రెడీ మీరు ఏది ఆలోచిస్తున్నారు మీ పర్సన్ కూడా అదే ఆలోచిస్తున్నారు, ఓకేనా? మీరు ఎంత పాజిటివ్గా బిలీవ్ చేస్తున్నారో అంతే పాజిటివ్గా మీ పర్సన్ కూడా బిలీవ్ చేస్తున్నారు. తెలియకుండానే మీ లోపల మీకు ఒక ఎనర్జీ, కొత్త ఎనర్జీ రావటం, మీ పర్సన్తో ఖచ్చితంగా రిలేషన్ అనేది స్టార్ట్ చేస్తానన్న నమ్మకం మీకు రావటము, ఈ మధ్యకాలంలో మనీ గ్రోత్ కూడా మీరు చూడటము, మీకు తెలియకుండానే మీ లైఫ్లో మీరు స్టాండర్డ్ అవ్వటము, ఓకే? ఒక సినారియో. ఇంకో సినారియో, షూర్గా మీ పర్సన్ చాలా బిజీ పర్సన్, ఓకేనా? మీ పర్సన్ చాలా బిజీ పర్సన్, మీ పర్సన్ మనీ అనేది ఫ్లోయింగ్ ఎక్కువ కనపడుతుంది మీ పర్సన్ జీవితంలో కూడా. మీ పర్సన్ వస్తే పార్టీ చేసుకోవాలని చూస్తున్నారు, జీరో నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఎనీవే మీ పర్సన్ మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, మెచ్యూరిటీ పరంగా చిన్న పర్సన్ అయి ఒక సినారియో, మెచ్యూరిటీ పరంగా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. ఇది గ్రోత్, ఇప్పుడు స్పాట్లో గ్రో చేయాలని మాత్రం మీరు పదే పదే ఆలోచిస్తున్నారు, ఓకేనా? ఇది మీ ఎనర్జీస్, ఓకే? సరే, రెయిన్బో డెక్ నుంచి మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. ఇప్పుడే స్టార్ట్ అయితే బాగుండు, అంది స్పాట్లో మీ రిలేషన్ స్టార్ట్ అయితే బాగుండు అని చెప్పేసి అని మీ వల్ల అవ్వట్లేదు. చాలా ఎమోషనల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, డెస్టినీకి సరెండర్ అయిపోయారు. కాబట్టి ఇక్కడ ఏమైపోయిందని అంటే, ఇక్కడ పెట్టేసేద్దాం. ఇక్కడ ఏమైపోయిందంటే మీ పర్సన్ ఎంత కాదనుకున్నా మీ పర్సన్ పైన కోపం రావట్లేదు, విసుగు రావట్లేదు, అలానే మీ కమ్యూనికేషన్ కూడా చేయాలనిపించట్లేదు మీ పర్సన్తో. షూర్గా మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు అన్న నమ్మకంతోనే మీరు మీ పనిలో మీరు చక్కగా మీరేదో మనీ గ్రోత్ పైన ఇంట్రెస్ట్ పెట్టారు, ఓకేనా? Very good, very good. వస్తారు, ఖచ్చితంగా వచ్చి తీరుతారు. ఎందుకంటే మీరు చూపించిన ప్రేమ కానీ కేరింగ్ కానీ ఆ పర్సన్ కూడా మర్చిపోలేరు, ఓకేనా? Okay. Spirit and guidance ancestors చెప్పండి. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఈ పౌర్ణమికి? మరి మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయి. మరి వాళ్ళ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చెప్పండి, వాళ్ళ పైన ఏమనుకుంటున్నారు? ద స్టార్తో వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా వాళ్ళ విష్, వాళ్ళ కోరిక.
ఇంతసేపు షఫిల్ చేశాను, ఎలా వస్తే చూద్దాం. Four of Wands, nice. Three of Pentacles. మీకు 3 3 అని నెంబర్ కనపడుతుందండి. ఖచ్చితంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది మీ లైఫ్లో. The Strength, Four of Swords, King of Swords, nice. Knight of Cups, Ace of Wands. So ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి ఏం ఆలోచిస్తున్నారు అంటే తన విష్, తన కోరిక మీరే, ఓకేనా? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు ఈ పర్సన్. ఖచ్చితంగా మిమ్మల్ని చూస్ చేసుకున్నారు, జర్నీ చేసి రావాలనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు మీ దగ్గరికి రావడానికి, ఓకేనా? ఒకటి. ఇక తన విష్, తన కోరిక ఏంటి అని అంటే మీతో లాంగ్ టైం రిలేషన్ వాళ్ళు కోరుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈ పర్సన్ ఖచ్చితంగా మీతో ఒక గుడ్ రిలేషన్ కోరుకుంటున్నారు ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో, ఓకేనా? త్రీ ఆఫ్ పెంటికల్స్తో ఈ పర్సన్ వచ్చేసేసి స్పిరిచువల్గా అవేక్నింగ్ అవుతున్నారు. ఇక్కడ చూడండి మా, ఇక్కడ కూడా వచ్చేసేసింది మనకి త్రీ ఆఫ్ పెంటికల్స్. ఇవి కార్డ్స్ ఇక్కడ పెడదాం, బాటమ్ డెక్ కార్డ్స్ ఇవి, Okay? Three of Pentacles, Three of Pentacles. ఎందుకు త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇది ఎక్స్ట్రా మ్యారేజ్ రిలేషన్ అయి ఉండొచ్చు, మీరు మీ పర్సన్కి థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. ఎనీవే ఏదైనా సరే ఈ పర్సన్ వచ్చేసేసి టెంపుల్స్కి వెళ్ళటం, టారో రీడర్స్ని అప్రోచ్ అవ్వటం, లేదనుకుంటే మీకోసం మొక్కులు మొక్కటం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ చేసుకోవాలనుకుంటాం, ఎనీథింగ్ ఏదైనా ఈ పర్సన్ ఆలోచనలన్నీ మీపైనే ఉన్నాయి. అందుకు మీ ముందుకు రావడానికి ధైర్యం సరిపోవట్లేదు ఈ పర్సన్కి, కానీ ధైర్యం తీసుకొచ్చుకుంటున్నారు, ఓకేనా? ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా లిటిల్ లో ఎనర్జీలో ఉండి వీళ్ళ మనసంతా మీ చుట్టే, మీ పైనే ఉంది. కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో ఎలా ఉందంటే వీళ్ళు ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది వాళ్ళకి, ఓకేనా? ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. కింగ్ ఆఫ్ కప్స్తో ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు, ఓకే? మరి కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో ఇప్పుడు ధైర్యంగా, క్లారిటీగా, మెచ్యూర్డ్గా ఆలోచించడానికి వీళ్ళు ఎవరి కోసం ఆలోచించట్లేదు, వీళ్ళ కోసం వీళ్ళు ఆలోచించడానికి సిద్ధపడుతున్నారు. మరి ఎందుకు? శ్రీమాత్రే నమః.
The sun తేలిపోయింది. ఓకే, the సన్తో వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, మీ రిలేషన్లో గ్రో చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళు సొసైటీ కోసం ఆలోచించటం, వాళ్ళ ఫ్యామిలీ కోసం ఆలోచించటం, అదర్ పర్సన్స్ కోసం ఆలోచించటం, వాళ్ళ ఫీలింగ్స్ని అన్నీ బిల్డ్ చేసుకునటం, వాళ్ళు సాక్రిఫైస్ చేసుకుని బ్రతకటం మీ పర్సన్కి అలవాటు. ఓకేనా? అలాంటి పర్సన్ ఇప్పుడు బ్రైట్ ఫ్యూచర్ కోరుకుంటున్నారు. మీతో ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో, the సన్తో బ్రైట్ ఫ్యూచర్ కోరుకుంటున్నారు. ఓకేనా? ఇది పరిస్థితి. ఈ డెక్ నుంచి ఇలా వచ్చేసాయి. సో ఇంకా ఏమనుకుంటున్నారు? మీ ఇద్దరి మధ్య క్యాస్ట్, కలరు, రిలీజన్ చాలా అనుకుంటున్నారు కాబట్టి తన విష్, తన కోరిక ఏంటి? మరి చారియట్తో మరి మీరు ఇంకేం ఆశిస్తున్నారు మీ పర్సన్ నుంచి? ఇంకేం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు. ఇంకా ఏమనుకుంటున్నారు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్? ఇంకా ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ కోసం? మీ పర్సన్ పైన ఇంకా ఏంటి మీకు ఇంట్రెస్ట్? ఇంకా ఏం కావాలనుకుంటున్నారు? ద చారియట్తో మీరే రిలేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? లేదనుకుంటే మీ పర్సన్ కమ్యూనికేషన్ చేసే వరకే మీరు వెయిట్ చేయాలనుకుంటున్నారా? ఈ పౌర్ణమికి మీ ఎమోషన్స్ మీ పర్సన్ పైన. ఓకే, the pool స్టార్టింగ్లో వచ్చింది చూడండి. The high priestess. Okay, death clarification. Super. Thank you universe. Gratitude, gratitude, gratitude. So the ఫిజికల్గా అవేక్నింగ్ అవ్వటం, పాజిటివ్గా ఆలోచించటం, మీరు మీ ఆలోచన విధానాన్ని మార్చుకోబోతున్నారు. మీరే ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. ఓకేనా? ద ఫూల్తో ఒక రిలేషన్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. పైకి ఎంత ప్రేమ లేదనుకున్నా కూడా మీ వల్ల అవ్వట్లేదు. క్రాస్ రోడ్లో నుంచి కంప్లీట్గా ఇది ఎలా అయిపోయిందంటే క్రాస్ రోడ్లో నుంచి కంప్లీట్గా దీన్ని ఎండ్ చేసేస్తున్నారు. ఎండ్ చేసి ప్యాషనేట్గా మీ పర్సన్తో ఒక సోల్తో సోల్ కనెక్ట్ మీ పర్సన్కి మీకు ఏర్పడిపోయింది కాబట్టి దీన్ని కంప్లీట్గా ఎండ్ చేసేసేసుకొని ఈ క్రాస్ రోడ్డుని కానీ ఈ గతాన్ని కానీ ఎండ్ చేసుకొని స్టార్టింగ్ చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ న్యూ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? ద ఫూల్తో, the లవర్స్తో మీరు మీ రిలేషన్ని పాజిటివ్గా అఫర్మేషన్ చేస్తున్నారు. పాజిటివ్గా మీ పర్సన్ మీ వైపుకు రావాలా అని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు. ఇక మీరు మీకు మీరే ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు.
మీకు మీరే ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారా? ఎస్, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, చెప్పానా? విక్టరీ సాధిస్తారు మీరు. ఇక్కడ రాశుల పరంగా చూస్తే మేషం, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి, మిథునం, తుల, కుంభరాశి, ఓకేనా? వృషభం, కన్యా, మకర రాశి, మేషం, సింహ, ధనురాశి. ఇక మీరు విక్టరీ సాధించబోతున్నారు. మీ పర్సన్ విషయంలో ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. ఎట్టకేలకు మీరు ఎండ్ చేసిన దాన్ని రీబర్త్ చేయాలనుకుంటున్నారు. క్రాస్ రోడ్లో ఇంకా మీ పర్సన్ కమ్యూనికేషన్ చేస్తారో చెయ్యరో అని ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న మీరు నేరుగా ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. Spirit and guidance ancestors, video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ వీళ్ళు క్లారిటీగా ఉన్నారు, మా వ్యూవర్స్ క్లారిటీగా ఉన్నారు. మరి వీళ్ళపైన వీళ్ళ పర్సన్ క్లారిటీగా ఉన్నారా? వాళ్ళ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి? వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు? మరి వాళ్ళ విషయం, వాళ్ళ కోరిక మరి వీళ్ళతో ఉండాలని అనుకుంటున్నారు. మరి అనుకుంటే కాదు కదా, యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? మరి యాక్షన్ తీసుకుంటారా? ఏం ఆలోచిస్తున్నారు ఈ పౌర్ణమికి? తన ఫీలింగ్స్ ఏంటి? యాక్షన్ తీసుకోవాలని ఉందా లేదా? అప్పటి మందమైనా గుర్తొచ్చినప్పుడైనా వీళ్ళ action. Empress, nice, thank you universe, gratitude, the Hierophant, Queen of Swords, the High Priestess, వీళ్ళకి కూడా వచ్చింది High Priestess, King of Cups, the Hanged Man. మీ ఇద్దరు ఒక్కరి కోసం ఒకరు ఆలోచిస్తున్నారండి, అందులో డౌట్ లేదు. మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారో మీ పర్సన్ అంతే పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీరేం కోరుకుంటున్నారో మీ పర్సన్ కూడా అదే కోరుకుంటున్నారు మీ నుంచి, ఓకేనా? The Hanged Man, Seven of Swords, okay, Seven of Swords. ఇక పరిగెత్తడం ఆపేసి ఒకే చోట ఆగిపోయారు మీ పర్సన్. నైస్. సో వాళ్ళ విష్, వాళ్ళ కోరిక మీరు ఒక ఎంప్రెస్ అని మీరు చూడడానికి కానీ, మీ వే ఆఫ్ టాకింగ్ కానీ, మీ వాయిస్ కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్స్ కానీ, మీ హెయిర్ కానీ, వాటెవర్ ఏదైనా మీ పర్సన్కి చాలా ఇష్టం. మీలాంటి జెన్యున్ పర్సన్ వదులుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. చాలా చాలా లోతుగా డెప్త్కి వెళ్ళి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో ఇప్పుడు తన కోసం, ఇంతకుముందు కూడా క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, ఓకేనా? తన కోసం తనే ఆలోచించుకుంటున్నారు, ఇప్పుడు క్లారిటీ తీసుకొచ్చుకుంటున్నారు. The high ప్రిస్టెస్తో మీకు హై ప్రిస్టెస్ వచ్చేసింది. మీరు పైకి ఎంత ఇష్టం లేదని ఆలోచించినా, ఓకేనా? High priestess, ఓకే, హై ప్రిస్టస్ ఇక్కడ చూడండి, హై ప్రిస్టస్. ఓకే, పైకి ఎంత మీరు మిమ్మల్ని వద్దనుకుంటున్నా తన లోపల మీ పైన చాలా ఇష్టం మీ పర్సన్కి. వాళ్ళు చూయించుకోవడానికి యాటిట్యూడ్ అడ్డొస్తుంది. కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి ఇప్పుడు కింగ్ ఆఫ్ కప్స్కి ఇంకా వాళ్ళ వల్ల అవ్వట్లేదు. వాళ్ళ లవ్ కానీ వాళ్ళ ఎమోషన్స్ కానీ ఓవర్ ఫ్లో అయిపోతున్నాయి. ఓకేనా? కింగ్ మరి లవ్ ఉంటే కదా, మరి యాక్షన్ తీసుకుంటారా లేదా? The devil చాలా ఇంటిమసీ ఆలోచనలు కోరుకుంటున్నారు మీ దగ్గర నుంచి. నైన్ ఆఫ్ స్వార్డ్స్ లిటరల్లీ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో. Last one more card, action వాళ్ళకు వాళ్ళు తీసుకుంటారా లేదా? Three of pentacles, third party situation కనపడుతుంది. యాక్షన్ కార్డు వస్తుందా రాదా? Ace of pentacles. So ఈ పర్సన్ వచ్చేసేసి చాలా మీకు ఏమైపోయింది అని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా కనపడుతుంది. టెంపుల్స్కి వెళ్ళటం, మీ గురించి ప్రేయర్ చేయటం, మీ దగ్గరికి సడన్గా ఈ పర్సన్ ఒక ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు, ఒక గిఫ్ట్ తీసుకొని రావాలనుకుంటున్నారు. 99% ఈ పర్సన్ మీ వైపుకు రావడానికి యూనివర్స్ కూడా వీళ్ళకు హెల్ప్ చేస్తుంది. ఓకే, యూనివర్స్ హెల్ప్ చేస్తుందా? మీ పర్సన్ని పుష్ చేస్తుందా మీ వైపుకు పంపడానికి? శ్రీమాత్రే నమః. యూనివర్స్ మీ పర్సన్ని మీ వైపుకు పంపడానికి పుష్ చేస్తుందా? నేను అన్నాను అది రావాల్సిందే. The tower సడన్గా జరగాల్సిందే. పేజ్ ఆఫ్ వ్యాన్స్తో, ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో ఎట్టి పరిస్థితులలో ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వస్తారు. మేము 4 ఆఫ్ 5 ఆఫ్ వ్యాన్స్తో ఎట్టి పరిస్థితులలో ఈ పర్సన్ రావాల్సిందే. జడ్జిమెంట్ వచ్చింది, జడ్జిమెంట్ చేస్తారు. మీరు ఎక్కడ చేజారిపోతారన్న భయం చాలా ఉంది ఈ పర్సన్కి. ఈ విధంగా మీ ఆలోచనలు, మీ పర్సన్ ఆలోచనలు. మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ చూడండి, మీ ఇంట్యూషన్. ఇది జనరల్ రీడింగ్, ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అంతే తీసుకోండి. మీకు రెజనేట్ అవ్వకపోతే ఇది మీకు కాదు. ఓకేనా? మీరు యాక్షన్ తీసుకోవాలని ఉంటే తీసుకోవచ్చు. అవుట్కమ్ ఇవ్వండి universe. The magician, devil, devil పదే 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 ఇవ్వాల ఎన్నిసార్లు చూసాను ఈ డెవిల్ని. శ్రీమాత్రే నమః. అవుట్కమ్ ఇవ్వండి spirit and guidance ancestors, outcome ఇవ్వండి.
చాలా బాగా వచ్చింది. Thank you universe. Gratitude, gratitude, gratitude. Outcome వచ్చేసేసి మీరు విక్టరీ ఏదో సాధించబోతున్నారు. టైం మీకు ఫేవర్గా మారబోతుంది. కార్డ్స్ ఎంత బాగా మాట్లాడుతున్నాయో చూడండి. మీరు కమ్యూనికేషన్ చేయాలి అనుకుంటే పాజిటివ్ మైండ్తో కమ్యూనికేషన్ చేయండి. మీరు మీ పర్సన్ మీ గురించి సోల్మేట్ అనుకుంటున్నారు. ఎనీథింగ్ మనసుతో ఆరాధించే వాళ్ళు, మీ పర్సన్ కోసం పాజిటివ్గా ఉండేవాళ్ళు, ఏది ఏమైనా సరే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్, ఒక మంచి హెల్దీ రిలేషన్ అయితే మీకు రాబోతుంది. ఓకేనా? ఒకసారి అవుట్కమ్ దీంట్లో నుంచి కూడా తీస్తాను. శ్రీమాత్రే నమః. ఇవి మీ ఎనర్జీస్ అండి. అవుట్కమ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అవుట్కమ్ ఎలా వస్తుందో చూద్దాం. విపరీతమైన ఫిజికల్గా చాలా మిస్ అవుతున్నారు మీరు మీ పర్సన్. రిలేషన్ పరంగా డెత్ కార్డ్ వస్తే పాజిటివే, బట్ కెరియర్ పరంగా డెవిల్ రావద్దు. అవుట్కమ్ ఇవ్వండి universe. Spirit and guidance ancestors. The fool. Thank you universe. 3 of swords. ఖచ్చితంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. 8 of pentacles, 3 of cups, 3 3 3, number 3, number 3, number 3, 8 of cups. షూర్గా 3 డేస్లో మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రాబోతుంది. ఓకేనా? ఖచ్చితంగా మీరు ప్యాషనెట్గా ఒక కొత్త జీవితాన్ని చూడబోతున్నారు. మీరు మీ లైఫ్లో మీరు అనుకున్నది ఆల్రెడీ గ్రోత్ అయింది, కానీ అది మీరు చూడలేకపోతున్నారు. మీరు ప్రేమించే విధానం కానీ, మీరు ఆలోచించే విధానం కానీ, ఓకేనా, ఖచ్చితంగా మారబోతుంది. 8 ఆఫ్ కప్స్తో మీరు ఏది మిస్ అయినరు అన్నారో 8 ఆఫ్ పెంటికల్స్తో ఆల్రెడీ గ్రోత్ అయ్యి ఉందని చెప్తున్నారు యూనివర్స్. కానీ మీరు అది చూడలేకపోతున్నారు. ఖచ్చితంగా మీ రిలేషన్ గ్రోత్ అనేది అయ్యి ఉంది, కానీ టైం రావాలి. మీ పర్సన్ ఎందుకంటే ఎప్పుడు సాడ్ మూడ్లోనే ఉంటారు అన్నట్టు, గతంలోనే ఉంటారు అన్నట్టు. మీది చాలా పాజిటివ్ వచ్చింది, మీ పర్సన్ది కాస్త 70% పాజిటివ్ ఉంది, 30% పాజిటివ్ లేదు. ఈ విధంగా ఉన్నాయి మీ ఆలోచనలు, మీ పర్సన్ ఆలోచనలు. చెప్పండి ఏంజల్స్, మీరేమంటారు? The situation will improve. Perfect timing, there is something better. Okay, perfect timing మీ రిలేషన్లో స్టార్ట్ అయిందంటమ్మా, చూసుకోండి. ఇదండి మీ ఫీలింగ్స్, మీ పర్సన్ ఫీలింగ్స్. పౌర్ణమికి వేరే వాళ్ళు అడిగారు కాబట్టి చేశాను. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలని కూడా కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Have a nice day, keep smiling, bye.